మేము ఈరోజు జనవరి 2, 2024న టీడీపీ జిల్లా కార్యాలయం ఆవరణలో ఉన్నాం. ఖమ్మంలో గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో పువ్వాడ అజయ్ కుమార్ గారి పరిపాలనలో ఇక్కడ ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా 1,00,000 నుంచి 2 కోట్లకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఉద్యోగాలు ఇస్తామని 3 లక్షలు కూడా ఒక్కొక్కళ్ళ దగ్గర తీసుకున్నారు, ఎగ్గొట్టారు, వేరే వాళ్ళకి అమ్ముకున్నారు. అంటే ఎవరికైతే పథకాలు వచ్చినాయో వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఇటువంటి వందలాది మంది పేద మహిళలు తిరిగి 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 పోలీసులకు ఫిర్యాదిస్తే ఒక్కళ్ళిద్దరి మీద మాత్రమే కేసు చేశారు. దీంట్లో రమేష్ ఒకసారి పెద్దగా మాట్లాడు, వాళ్ళ కోపం రావాలి, వాళ్ళు తిట్టినంత కోపం
మేము షేక్ షకినా బేగానికి ఆ బొల్లెపల్లి లక్ష్మి అనే ఇద్దరికి కూడా మాకు మామూలుగా పరిచయం అయినందుకు గాను మాకు డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తా అంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు డబ్బులు కట్టియడం జరిగింది.
పెద్దగా.
అదేవిధంగా బ్యాంక్ లోన్ అని చెప్పేస్తే డిపాజిట్ చేయాలి, బ్యాంక్లో డిపాజిట్ చేయాలంటే ఒక్కొక్కరి పేరు మీద 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చాము, మేము డిపాజిట్ చేస్తాం, మీకు లోన్లు ఇప్పిస్తామని చెప్పి నమ్మబలికారు. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లో కూడా బ్యాంకులో మీకు డబ్బులు వేస్తాము, తర్వాత మీ డబ్బులు మీకు ఇప్పిస్తాము, అందాజుగా గ్యారంటీ ఈ డబ్బులు కట్టాలంటే ఒక్కొక్కరి పేరు మీద 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు కట్టడం జరిగింది. అట్లా మమ్మల్ని ఈ విధంగా డబ్బులు కట్టించుకొని డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని మోసం చేశారు. ఎప్పుడు అడిగినా కానీ డబుల్ బెడ్రూమ్లు ఆ పండగకు వస్తాయి, ఈ పండగకు వస్తాయి అని చెప్పుకుంటూ వాయిదాల మీద వాయిదాలు వేయడం జరిగింది. అది టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగింది. అప్పటి నుంచి కూడా మేము పోరాటం చేస్తున్నాం, మా డబ్బులు మాకు కావాలి, మేము మోసపోయినాం. అందరూ తాళ్ళు ఇవన్నీ కుదబెట్టి మరీ కట్టారు, భూములు కూడా కొంతమంది అమ్ముకొని కట్టారు ఇల్లు కావాలని ఆలోచనలో అని. మేము ఎన్నిసార్లు తిరిగిన వాళ్ళ చుట్టూ మమ్మల్ని మాకు డబ్బులు ఇవ్వకోక మీ ఇష్టం వచ్చింది చేసుకోండి చేసుకోండి, మమ్మల్ని ఏం చేయలేవారు, మా వెనక అధికారులు ఉన్నారని షేక్ షకీనా బేగం, బొల్లెపల్లి లక్ష్మి మా ప్రతిసారి కూడా ఈ మాట అనడం జరుగుతుంది.
మీరు పోలీస్ ఫిర్యాదు ఇచ్చారా?
మా వెనక మేము పోలీస్ ఫిర్యాదు ఇచ్చాము సార్.
ఏమైంది?
వాళ్ళ మీద ఓన్లీ 420 కేసు పెట్టి వాళ్ళని వదిలేసారు సార్.
మీ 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 ద్వారా ఎంతమంది దగ్గర డబ్బులు ఇప్పించారు మీరు?
మేము దాదాపుగా 45 మంది దగ్గర డబ్బులు వసూలు చేశాం సార్.
ఓకే, మీ పేరేంటండి? మీ పేరేంటి? మధు. మీరు ఎంతమంది దగ్గర ఇప్పించారు?
నేను కట్టాను.
కట్టారు. మీరు?
నేను 8 మంది.
అజీం గారా? 8 మంది దగ్గర కట్టించారు. ఇంకా దీంట్లో దేవేంద్ర ఎక్కడ? మీరు ఎంతమంది దగ్గర కట్టించారు? 20 మంది దగ్గర. ఇట్లా లాలా అజీం, దేవేందర్, నాగమణి ఏదమ్మా? నాగమణి రారాదు. నాగమణి అంటే సన్నగుండే నాగమణి కదా. శోభ, మీ పేరేంటమ్మా? శోభనా? మరి వాళ్ళకి కనపడినాయండి, మీరు అది తీస్తే ఎట్లా? ఓకే ఓకే, అట్లయితే
అయితే నేను గొల్లపల్లి లక్ష్మికి లక్ష్మి ద్వారా షకీనా కట్టాను సార్.
పెద్దగా మాట్లాడకండి.
నేను అసలు ఎవరంటే ఆమె
మీ దీంట్లో పేర్లు చదువుతాను. ఎంతమంది ద్వారా ఎంతమంది కట్టించారు మీరు?
నేను 18 మంది కట్టించాను సార్.
ఓకే, నాగమణి గారు మీ పేరేంటి? మీరు తీయండి, ఆమెకంటే యాక్సిడెంట్ అయింది. ఇద్దరు ఉన్నారు రండి, ఇట్టండి మరి ముందుకు ఇక్కడ రారే, అంతేనా? పెద్దగా చెప్పు. నాగమణి, మీ పేరు? ఏ నాగమణి? గోరెపల్లి నాగమణి. మీరు ఎంతమంది దగ్గర డబ్బులు కట్టించారు?
33 మంది దగ్గర.
33 మంది దగ్గర ఈమె కట్టించిందట. వీళ్ళందరి ఫిర్యాదుల్లో ఉన్నది ఏంటంటే, అంటే సుమారు ఇట్లా 170 మంది దగ్గర కట్టించారని మన దృష్టికి వచ్చింది. ఇట్లా ఖమ్మంలో వందల మంది దగ్గర కట్టించుంటారు. ఆ ఎన్నికల సమయంలో మేము నోటొద్దు నువ్వొద్దు, పువ్వాడ ఈ దుర్మార్గాల కారకుడుకు నువ్వే, నిన్ను ఓడిస్తామని చెప్తే ప్రజలు తీర్పిచ్చారు, ఓడించారు. ఇప్పుడు ఇటువంటి బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా సంబంధిత అధికారులకు ఫిర్యాదులు ఇవ్వండి. ఆ 10 రోజులు ఆగండి. అయినా కూడా అధికారులు పోలీసులు పట్టించుకోకపోతే ఆ తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా మనం సంప్రదించి ఆయన మంచి పరిపాలన కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో కూడా అలాగే చేశాడు కాబట్టి ఆ ప్రయత్నం చేద్దాం. దీంట్లో రాసింది ఏంటంటే, మాకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, ఉద్యోగాలు, బ్యాంకు రుణాలు తదితర పథకాలు ఇప్పిస్తామని చెప్పారు. నకిలీ ముద్రలు, సంతకాలు, పత్రాలు సృష్టించారు. ప్రభుత్వానికి డిపాజిట్ పేరుతోటి, అంటే ముందుగా మీ డిపాజిట్ చేస్తే మీ డిపాజిట్ మీకు వస్తుంది, మళ్ళీ ఆ పథకాలు వస్తాయని చెప్పి ఒక్కొక్కరి వద్ద నుంచి 1,00,000 నుంచి 3 లక్షల వరకు, 3 లక్షల రూపాయల వరకు సుమారు 4 కోట్ల రూపాయలు ఈ 170 మంది దగ్గర తీసుకొని మోసం చేశారు. వారందరిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకొని మా డబ్బులు మాకు ఇప్పించేటట్టుగా మాకు అర్హులైన ఈ గవర్నమెంట్ 6 పథకాలు పెట్టింది కాబట్టి ఆ 6 పథకాల్లో కూడా మాకు లబ్ధి చేకూర్చవలసిందిగా కోరుతున్నామని ఫిర్యాదులో ఉంది. KHAMMAM జిల్లా KHAMMAM నగర పరిధిలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ అనుచరులు ప్రభుత్వ పథకాలు, డబుల్ బెడ్రూమ్లు, ఇళ్లు, బ్యాంకు రుణాలు, ఉద్యోగాల పేరుతో పథకాలు ఇప్పిస్తామని చెప్పి వేరువేరుగా దిగువ పేర్కొన్న మా వద్ద నుంచి డిపాజిట్లు తీసుకున్నారు. తిరిగి వస్తాయనే పేరుతోటి మా దగ్గర ఈ డబ్బులు తీసుకున్నారు. Khammam urban tahsildar, Khammam RTO, Khammam DRDA, KMC అంటే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్, కొత్త ఆఫీస్, కలెక్టరేట్, బ్యాంకుల వద్దకు మమ్మల్ని వేరువేరుగా పిలిపించారు. అక్కడ అధికారులను కొందరిని పిలిపించి వీళ్ళు అధికారులు అని చెప్పి మా దగ్గర నుంచి డబ్బులు కట్టించుకున్నారు. తర్వాత ఏం జరిగిందో తెలియదు. తర్వాత DM, KAC director, additional joint collector and chairman, TLC, DS MPC, Khammam district తదితర ముద్రలతోటి మాకు కొన్ని కాగితాలు ఇచ్చారు, కొన్ని ప్రామిసరీ నోట్లు చెక్కులు ఇచ్చారు. మమ్మల్ని మోసం చేసిన వాళ్ళలో షేక్ హసీనా బేగం భర్త యాసిన్ పాషా, షకీనా బేగం భర్త యాసిన్ పాషా అంగన్వాడీ టీచర్ ఈమె. తర్వాత ఎవరి పేరు తప్పు రాశారా దీంట్లో?
నాదే సార్.
సరే సరే. అయితే పోలేపల్లి శ్రీలక్ష్మి, శీలం శ్రీలక్ష్మి అని కూడా ఈమెను అంటారట. భర్త ఉదయ్ కుమార్, క్రాంతి కుమార్ ఈయన పాస్టర్ అట. అంటే పాస్టర్ అంటే దేవుడిని నమ్మి అక్కడ పోతే దేవుడిని అంటే మంచి సత్యము మార్గము జీవము నేనే అంటే ఈ మార్గంలో నడిపిస్తున్నారు అనమాట. అంతే అంటారా? అట్లాగే క్రాంతి కుమార్ ఈయన పాస్టరు, బండి కుమార్ ఈయన రిపోర్టర్, విజ్జల భాస్కర్ ఈయన రిపోర్టరే, దామెళ్ళ సత్యనారాయణ ఆయన రిపోర్టరే. ఇవాళ విలేకరులు కూడా ఆ లంచాలు వసూలు చేసిస్తున్న వాళ్ళలో వీళ్ళు ఎక్కువ. కరీం ఈయన రిపోర్టరే, సాయి కిరణ్ మహిళా డిగ్రీ కాలేజీ ఎదురుగా నెట్ సెంటర్ అట, Bollepalli Vijay ICICI bank agent, Bollepalli Lakshmi మర్దట. తర్వాత కాదర్ పాషా షకీనా తమ్ముడు, షకీనా ముగ్గురు చెల్లెళ్ళు, బొల్లేపల్లి లక్ష్మి యొక్క చెల్లె జ్యోతి వాళ్ళ మరిది కృష్ణ, లక్ష్మీ స్నేహితురాలు భవానీ, భవానీ భర్త సయ్యద్ పాషా, భర్త ఇంకొక ఆయన సయ్యద్ అహ్మద్ పాషా. ఆకుల శోభ అంటే వీళ్ళు అంతకుముందు వచ్చారు, ఈమె గారు ఇప్పుడు వచ్చారు, నేను కాదండి దొంగలు వేరే ఉన్నారని చెప్తుంది. తర్వాత ఆర్పి శ్రీనగర్ కాలనీ శోభ అని వాళ్ళు రాశారు, నేను చదివాను, కాదన్నారు కాదన్నారు చెప్పాను కదా. కాబట్టి ఇందులో ఎవరెవరు దొంగలు ఉన్నారో ఇంకా ఇంకా కానరాని రెవెన్యూ ఇతర అధికారులు, గృహ నిర్మాణ అధికారులు, తహసీల్దార్ ఆఫీసు వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ బయటికి తీసి ఇప్పుడు తక్షణం మంచి ప్రభుత్వం వచ్చింది. గతంలో ఏంటంటే పువ్వాడ అజయ్ కుమారు వాళ్ళ మనుషులు ఒత్తిడి చేస్తున్నారని చెప్పి పోలీసులు రెవెన్యూ అధికారులు అనేవారు. అది అవునో కాదో నిరూపించాలంటే వీళ్ళందరినీ వెంటనే ఈ సంక్రాంతి పండుగ లోపు వీళ్ళందరి మీద ఈ సెక్షన్లు ఏ సెక్షన్లు వస్తాయో ఐపీసీ సెక్షన్ 511 ఐపీసీ చట్టంలో ఐపీసీలో 511 చట్టాలు ఏ చట్టాల్లో వీళ్ళకి వర్తిస్తుందో అన్ని చట్టాలు పెట్టి పండగ లేపు ఈ KHAMMAM ప్రజలకి వీళ్ళని అరెస్టు చూపించి కానుక ఇవ్వవలసిందిగా ఏసీపీ వారికి తెలియజేస్తున్నాం, సిపి వారికి తెలియజేస్తున్నాం, కలెక్టర్ కూడా తెలియజేస్తున్నాం. కలెక్టర్ మాత్రం నూతన సంవత్సర కానుక నాగళ్ల కోటి ఆయన భార్య శ్రీ విద్యకి సుమారు 20 కోట్ల రూపాయల ఆస్తిని కేవలం 1500 గజాలని కేవలం 417 గజాల పేరుతోటి అక్రమంగా నమోదు చేయించుకొని అక్రమ క్రమబద్ధీకరణలో ఏమంటారు పగడాల నాగరాజు భార్య శ్రీ విద్య, ఆమె కార్పొరేటర్ అయినా కూడా ప్రజాప్రతినిధులు కూడా ఇట్లా అక్రమం చేశారు.
నాగరాజ్.
వారు అది కేసు నమోదు చేసి కూలగొట్టారు. వెంటనే ఆమెను కూడా అరెస్ట్ చేయాలి, దాని వెనకాల ఎవరున్నారో తీయాలి. ఇంకా చాలా 181 రిజిస్ట్రేషన్లలో సుమారు సగం అయ్యాయి ఉన్నాయి. ఇటువంటి వాటి విషయం కలెక్టర్ గారు కలంపోటుతో స్టార్ట్ చేశారు. సంతోషం. కలెక్టర్ గారు మొత్తం వీటిని బయటికి వెలికి తీసి మొత్తం నిజానిజాలేంటో తీయాలని ఇప్పటి వరకు నోటొద్దు నువ్వొద్దు అనే పుస్తకంలో మేము ఇటువంటి వందల కేసులు దాంట్లో తెలిపాం. కాబట్టి వాటన్నిటి మీద కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి. సిపి గారు, ఏసీపీ గారు, పోలీసులు, రెవెన్యూ వాళ్ళందరూ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. ఇది గౌరవనీయ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కార్యాలయంలో మొట్టమొదటిసారి నేను వచ్చాను. ఈ మంచి ప్రజలకి అన్యాయం చేసిన వాళ్ళ విషయం మాట్లాడే అవకాశం దొరికింది. MAP దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సూచనలు సలహాలు తెలియజేయండి. ఎక్కువ మందికి గ్రూపుల్లో పంపవలసిందిగా కోరుతున్నాం. సెలవు, నమస్తే.